దిగుచుండా నీ సంఘమును అభిషేకించి, నీ సంఘమును అభిషేకించి ఘనకార్యములను జరిగించు, ఘనకార్యములను జరిగించు. ప్రభు కుమ్మరించు, ప్రభు కుమ్మరించు, దీవెనల వర్షము కుమ్మరించుము. ప్రభు కుమ్మరించు, ప్రభు కుమ్మరించు. చాలు. మన దైవజనుడు ఎక్కడికి వెళ్ళాడంటే వినుకొండ అవతల 5 కిలోమీటర్ల దాకా అక్కడ పరిచర్యకి వెళ్ళారు. భారంగా ప్రార్థన చేయండి. అక్కడ పరిచర్య చక్కగా జరిగించి క్షేమంగా తిరిగి వచ్చాడు. సాయం మనలను కీర్తనలో 5వ కీర్తన మనం ధ్యానించమని చెప్పారు. కాబట్టి మనం 5వ కీర్తన తీసుకుందాం. 5వ కీర్తన చక్కగా చదువుకుని మనం క్లుప్తంగా ధ్యానించుకుని ప్రార్థన చేసుకుందాం. కరెక్ట్గా ఒక పావు గంట అంతగా. ప్రధాన గాయకునికి పిల్లని గృహతో పాడదని దావీదు కీర్తన మార్చి మార్చి చదువుకుందాం, అర్థం చేసుకుంటూ చదువుకుందాం. యెహోవా, నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానం మీద లక్ష్యముంచుము. యెహోవా, ఉదయమున నా కంఠస్వరం నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. డాంబికులు నీ సన్నిధి నిలువలేరు, పాపం చేయవారందరూ నీకు అసహ్యులు. భయంకరమైన గుంట, వారి కంఠము తెరచిన సమాధి, వారు నాలుకతో ఇచ్చకములాడుదురు.
నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు. అందరూ కలిసి చదువుకుందాం. 11, 12. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. యెహోవా, నీతిమంతుని ఆశీర్వదించువాడు నీవే, కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, ఈ 5వ కీర్తన మేము చదువుకున్నాం నాయన. చాలా క్లుప్తంగా మేము ధ్యానించుండగా మీ ఆత్మ సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. లేఖనములు గ్రహించినట్లు మా మనసులు తెరవమని ప్రార్థిస్తున్నాం. మా మనోనేత్రములు వెలిగించమని ప్రార్థిస్తున్నాం. లేఖనంలోని గూఢాంశములు గ్రహించుటకు నీ కృప మాకు దయచేసి మహిమ పొందమని ప్రార్థిస్తూ నాయన మీ సహాయమును కోరుకొనుచు మా ప్రభు మా రక్షకుడైన యేసు క్రీస్తు వారి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్. ఈ కీర్తన ఎవరు రాశారు? దావీదు మహారాజు గారు రాశారు. ఏమంటున్నారు? మొదటి వచనం, యెహోవా నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానం మీద లక్ష్యముంచుము. అంటే అయ్యా నా మాటలు నీ చెవిని పెట్టు నాయన, నా ధ్యానం మీద లక్ష్యముంచు, నా రాజా నా దేవా నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించున్నాను. చూరా, దావీదు మహారాజు గారు ఎంతో కష్టపడ్డారు, ఎంతో ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు, బాధలు, శ్రమలు అనుభవిస్తూ వచ్చారు. ఏమంటున్నాడు? నా రాజా నా దేవా. ఆయన రాజు, నా రాజా, రాజులకు రాజు, ప్రభులు ప్రభు, నా దేవా నా ఆర్తధ్వని ఆలకించము. నా ఆర్తధ్వని అంటే కొంచెం శ్రమలతో చేసే ప్రార్థన అనిపిస్తున్నారు. నా ఆర్తధ్వని ఆలకించు నాయన అంటున్నాడు దావీదు మహారాజు గారు. మరి ఎంతో ఇబ్బంది పడ్డాడు సౌలు వలన. సౌలు రాజుగా ఉన్నప్పుడు, తర్వాత తన కుమారుడు అబ్షాలోము మీద అయినప్పుడు అనేక వాటిలో ఎంతో శ్రమ పడుతూ వచ్చాడు దావీదు. అయినా కూడా దేవుని యందు ఎంతో విశ్వాసం ఉంచాడు. ఆయన దేవుడే చెప్పాడు, దావీదు నాకు ఇష్టమైన వాడు. ఎక్కడుంది ఆ మాట? మర్చిపోయాను నేను. అపోస్తల కార్యములో
13వ అధ్యాయం 21వ వచనం, 22వ వచనం, 21, 22, 13వ అధ్యాయం 21, 22 వచనాలు.
20 13వ అధ్యాయం 22, 23 వచనాలు మనం అందరం కలిసి చదువుకుందాం. అంటే సౌలు తర్వాత అతన్ని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరచెను. మరియు ఆయన, నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు, అతను నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతన్ని గురించి సాక్ష్యం ఇచ్చెను. మరి ఏ విధంగా చూడు, దావీదు నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు, అతను నా ఉద్దేశములన్నీ నెరవేర్చును చెప్పి అతని గురించి సాక్ష్యం ఇచ్చెను. కాబట్టి ఆ విధంగా దావీదు మహారాజు, మన ఐదో కీర్తనకు వచ్చినప్పుడు దావీదు మహారాజు గారు ఆ విధంగా శ్రమల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో నా రాజా నా దేవ, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, యుగాయుగములు జీవించిన దేవుడు, అద్వితీయ దేవుడు, అసమానమైన దేవుడు, ఆయన సత్యవంతుడైన దేవుడు, నా రాజా నా దేవా, my God my king అన్నాడు. నా ఆర్తదని ఆలకింపుము, నా ఆర్తదని నా కష్టం ఆలకింపు, నిన్నే ప్రార్థించున్నాను. 10 నిమిషం. యెహోవా, ఉదయమున నా కంఠస్వరం నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచిందును అంటున్నాడు. యెహోవా ఉదయమున నా కంఠస్వరం నీకు వినబడును అంటే లేవంగానే ప్రార్థన చేసుకుంటాడు. ఉదయమున నా కంఠస్వరం నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచిందును. ఎర్లీ మార్నింగే ఒక విధంగా 65వ కీర్తనలో, 55వ కీర్తన చూడండి, 55వ కీర్తన 16, 17 వచనాలు చదువుకుందాం అందరు కలిసి. 55, 16, 17. అయితే నేను దేవునికి మొరపెట్టుకొందును, యెహోవా నన్ను రక్షించును. సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించు మొరపెట్టుకొందును, ఆయన నా ప్రార్థన ఆలకించును. కాబట్టి దావీదు మహారాజు గారు అంటున్నారు, ఇది కూడా దావీదు మహారాజు, అయితే నేను దేవునికి మొరపెట్టుకొందును, యెహోవా నన్ను రక్షించును. సాయంకాలమున, సాయంకాలం చేస్తాడు, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించు మొరపెట్టుకొందును, ఆయన నా ప్రార్థన ఆలకించునని చెప్తా ఉన్నాడు.
కీర్తనలు 88:13 చూడండి. 88:13 అందరు కలిసి చదువుకుందాం. యెహోవా తీసారా? 88:13. యెహోవా, నేను నీతోనే మనవి చేస్తున్నాను, నీ ఉదయమున నా ప్రార్థన నిన్ను ఎదుర్కొనును. మరి ఉదయాన్న మరి ఎంత గొప్ప ఎర్లీ మార్నింగ్ ప్రేయర్. మనం కూడా ఎర్లీ మార్నింగ్ ప్రేయర్ చేయవలసిన వారంగా ఉన్నాం. మనం వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకోవాలి, మన కుటుంబ ప్రార్థనలో కూడా మనం ఉండాలి. కుటుంబ ప్రార్థన చేసుకోవాలి వ్యక్తిగత. ఒక మాట ఉంది, 119వ కీర్తన 147వ వచనం అందరు కలిసి చదువుకుందాం. 119 147. తెల్లవారకు మునిపే మొరబెట్టి తిని, నీ మాటల మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను. తెల్లవారకు మునిపే అంటే మామూలుగా సూర్యోదయం కాక మునిపే, తెల్లవారకు మునిపే లేచి కొంతసేపు అయినా ప్రార్థన చేసుకోవాల్సిన వారంగా ఉన్నాం. ఇంకో విషయం చెప్తే ఆరాధించుకోవాల్సిన వారంగా ఉన్నాం మనం దేవునికి. నీ మాటల తెల్లవారకు మునిపే మొరబెట్టి నీ మాటల మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను. దావీదు మహారాజు గారు అన్నాడు, నీ మాటల మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాడు. మన 5వ కీర్తన 5కి వస్తే మనం ఒక 5 నిమిషాలు మనం ముగించుకుందాం. యెహోవా, ఉదయమున నా కంఠస్వరం నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచేందును అని ప్రిపేర్ అయ్యి సిద్ధము చేసి కాచేందును అంటున్నాడు దావీదు మహారాజు గారు. 4వ వచనం, నీవు దుష్టత్వాన్ని చూసి ఆనందించిన దేవుడు కావు, చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు. అంటే దుష్టునకు నీ యొద్ద చోటు లేదు. డాంబికులు నీ సన్నిధిని నిలవలేరు, డాంబికులు నీ సన్నిధిని నిలవలేరు. పాపం చేయవారందరూ నీకు అసహ్యులు. డాంబికులు అంటే నేత్రాశ, శరీరాశ, జీవపు డంబం మనకు ఉండకూడదు. డాంబికులు ఎప్పుడు కూడా డాంబికంగా మనం ప్రవర్తిస్తూ ఉండకూడదని దేవుని వాక్యం, నిజంగా దేవుని వాక్యం సజీవమై బలముగలదై రెండంచులు గల వాడిగల ఎటువంటి ఖడ్గము కన్నా వాడిగా నుండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగును విభజించినట్టుకు దూరుచు హృదయం యొక్క ఆలోచనలను తలంపులను శోధించుచున్నది. అంత దేవుని వాక్యం. ఇది దేవుని కృప తప్పితే ఏం లేదు మనకు. దేవుని వాక్యం లేకుండా ఏ ప్రయోజనం ఏమి ఉండదు. ఇక్కడ ఒక మనకు తెలిసిందే, ఆ మధ్య దైవజనుడు కూడా చెప్పాడు మనకి ఒకసారి. ఇక్కడ డాంబికం అంటే లూకాసువార్త 18వ అధ్యాయం, అంటే పెద్ద అది కాదు కానీ జస్ట్ ఇది కూడా నాకు 10వ వచనం మనం అందరం కలిసి చదువుకుందాం. 10 నుంచి కొన్ని వచనాలు. 18వ వచనం, లూకాసువార్త 18:10. ప్రార్థన తీసారా? ప్రార్థన చేటుక ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడు నిలువబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారాన్ని ఇతర మనుషుల వల్ల నేను ఈ సుంకరి వల్ల నేను ఉండనందుకు నీ కృతజ్ఞతాస్తులు చెల్లించున్నాను. వారమునకు 2 మార్లు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతట్లో 10వ వంతు చెల్లించున్నానని తనలో తాను ప్రార్థించునుండెను. అయితే సుంకరి దూరముగా నిలువబడి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనా ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించమని పలికెను. అతనికంటే ఇతడు నీతిమంతుడని తీర్చబడి తన ఇంటికి వెళ్ళినని మీతో చెప్తున్నాను. తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును అని చెప్పింది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పిన మాట. కాబట్టి ఇక్కడ అదేంటి అవన్నీ కూడా మనకు అర్థమవుతుంది జస్ట్ మనం ధ్యానించుకున్నప్పుడు. మరి ప్రభు చెప్పాడు, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చ. మనం ఎప్పుడు కూడా మనం తగ్గించుకోవలసిన వారంగా ఉన్నాం. మనం హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. దేవుని వాక్యము మనకు అనేక విషయాలు మనకి మన జీవితాన్ని క్రమపరిచే వాక్యం. సరే సరే, ఇంకొక 2-3 వచనాలు, 5వ అధ్యాయం ఒక్క 2-3 నిమిషాలే మనం, అంతకంటే 6వ వచనం సరే, 5వ వచనం, డాంబికులు నీ సన్నిధి నిలవలేరు, పాపం చేయవారందరూ నీకు అసహ్యులు, అబద్ధం ఆడువారిని నీవు నశింపజేయదువు, కపటము చూపి నరహత్య జరిగించేవారు యెహోవాకు అసహ్యులు. 7వ, నేనైతే అందరు కలిసి చదువుకుందాం. 7వ వచనం, నేనైతే నీ కృపాతిశయము బట్టి నీ మందిరంలో ప్రవేశించదను, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయం దిక్కు చూసి నమస్కరించదను. దావీదు మహారాజు గారు అన్నాడు, మనకు తెలుసు, ఆయన దేవాలయంలో ప్రవేశించారు. హిజ్కియా అనేకులు దేవాలయానికి వచ్చి ప్రార్థన చేసేవారిలాగా ఉంటున్నారు. నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరంలో ఆయన కృపాతిశయమును బట్టి మనం ఆయన మందిరంలో నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయం దిక్కు చూసి నమస్కారం. కాబట్టి ఆయన యందు మనం భయభక్తులు కలిగి ఉండాలి. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండటం ఎంత కృపో అది మనకు తెలుసు. అంతకుముందు ఒకసారి ఆ మాట మాట్లాడుకున్నాం మనం. ఇది ఒకసారి ఏదంటే కీర్తన గ్రంథం తెలుసు, మన అందరికీ తెలుసు. అయినా కూడా ఒకసారి ఆయన ఎందుకు భయభక్తులు కలిగి ఉంటే కీర్తనల గ్రంథం 103వ కీర్తన, 103వ కీర్తన 11వ వచనం చదవండి. అందరు కలిసి చదువుకుందాం. 11వ, భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఆయన కృప అంత అధికముగా ఉన్నది. ఈ భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉంది చూడండి. ఆయన యందు భయభక్తులు గల వారి ఆయన కృప అంత అధికంగా ఉన్నది. ఇంకా ఆయన యందు అనేక విషయాలు ఉన్నాయి భయభక్తులు కలిగి. ఒక మాట చదువుకుందాం అంతే.
17, 30,
ఏదమ్మా?
11, 13.
ఆయన యందు తిమోతి రాసిన మొదటి పత్రికలో ఒక మాట ఉంది, ఒక్కసారి చదువుకుందాం. మొదటి పత్రిక 4వ అధ్యాయంలో 8వ వచనం. తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం. శరీర సంబంధమైన సాధకము కొంచెం మటుకే ప్రయోజనమను కానీ దైవభక్తి ఇప్పటి జీవ విషయంలోనూ రాబో జీవ విషయంలోనూ వాగ్దానంతో కూడినందున అది అన్ని విషయంలో ప్రయోజనకరమగును. ఈ శరీర సంబంధమైన సాధకం అంటే మనం వాకింగ్ చేస్తాం, తర్వాత ఎక్సర్సైజులు చేస్తూ ఉంటాం, ఇవన్నీ కూడా కొంచెం మట్టుకే ప్రయోజనం, జస్ట్ కొంచెం మట్టుకే ప్రయోజనం. కానీ దైవభక్తి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటాం. ఇప్పటి జీవం విషయంలోనూ, ఇప్పుడు మన జీవ విషయంలోనూ, ఇప్పటి జీవం విషయంలోనూ, రాబో జీవ విషయంలోనూ, రాబో అంటే ప్రభువుతో యుగయుగములు ఉంటాం మనం. ఆ రాబో జీవ విషయంలోనూ వాగ్దానంతో కూడినదైనందున అది అన్ని విషయంలో ప్రయోజనకరమగును. అది అన్ని విషయముల్లో ప్రయోజనకరమవుతుంది దైవభక్తి. అందరు కలిసి చదువుకుందాం 9వ వచనం. ఈ వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమును యోగ్యమునైనది. ఈ వాక్యం నమ్మదగినది పూర్ణాంగీకారములకు యోగ్యమైనది. చివరిలో 2 వచనాలు మనందరం కలిసి చదువుకొని 5వ అధ్యాయం 11, 12 చదువుకుని మనం ప్రార్థనలు. 11, 12. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడదు గనుక వారి నిత్యము ఆనందధ్వని చేయుదురు. యెహోవా, నీతిమంతులను ఆశీర్వదించువాడు నీవే, కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కావు నీ నామమును ప్రేమించు వారు నిన్ను గూర్చి ఉల్లసింతురు. మన ఆయన ఆశ్రయిస్తే మనం సంతోషిస్తాం. మన్నే ఆయన కాపాడేది కనుక నిత్యము ఆనందాన్ని చేస్తూ ఉంటారు దేవుని బిడ్డలు. యెహోవా, నీతిమంతులను ఆశీర్వదించేవాడు నీవే. నీతిమంతులుగా మనం ఆశీర్వదించేవాడు మన ప్రభైన యేసుక్రీస్తు వారే. కేడెముతో కప్పినట్లు నువ్వు వారిని దయతో, కేడెముతో బుల్లెట్ ప్రూఫ్ ఉంటుంది కదా, అందరూ రాజకీయ నాయకులు, గొప్ప గొప్ప వాళ్ళు, చీఫ్ మినిస్టర్స్ వాళ్ళందరూ, ప్రైమ్ మినిస్టర్ని దాంతో కప్పుతారు బుల్లెట్ ప్రూఫ్తో. మన ప్రభు మన దేవుడు కేడెముతో కప్పిన నీవు వారిని దయతో కప్పెదవు, ఆయన దయతో మన కప్పుతాడు. కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు. మనం ఆయన నామమును ప్రేమించవలసిన వారంగా ఉన్నాం, ఉల్లసిస్తాం. May the Lord bless this reading. ప్రార్థన చేసుకుందాం. మరి కింద మామూలుగా బాప్తిసం ట్యాంకు, దాని గురించి మనం భారంగా ప్రార్థన చేయండి. తర్వాత వ్యాన్ ఒకటి కొనాలి. వ్యాను దేవుని దయవల్ల వ్యాను బ్రదరు. ఇంకా తర్వాత ఆ లిఫ్ట్ ఒకటి పెట్టాలని, అది కూడా అది నిదానంగా పెట్టవచ్చులే. ముందు ఈ బాప్తిసం దేవుని దయవల్ల అది త్వరగా కావాలి. ఆ విధంగా ప్రార్థన చేయండి. ఇంకా అన్నీ మన మనవలు ఉన్నాయి కదా బ్రదరు.
అదే వినుకొండ అవతల 5 కిలోమీటర్ల అవతల వెళ్ళారు. పరిచర్య చేసుకుని క్షేమంగా తిరిగి వచ్చినట్లుగా ప్రార్థించండి. మరి ఎల్లుండి బైబిల్ స్టడీ, తర్వాత సిస్టర్స్ మీటింగు శుక్రవారం నాడు, తర్వాత ఉపవాస ప్రార్థన, ఇవన్నిట్లో కూడా మనం భారంగా చక్కగా మనం ఇంకా విషయాలన్నిటి కూడా ఇంకా మనకు తెలిసిన అన్నీ కూడా ప్రార్థన చేయండి. మనకు వచ్చిన వాళ్ళు ఇంకేదైనా మనవులు ఉంటే చెప్పండి అమ్మా, అందరూ ప్రార్థన చేద్దాం. అందరూ భారంగా ఏకీభవించి మనం భారంగా ప్రార్థన చేద్దాం. ప్రార్థనలో అమ్మా ప్రార్థనలో ప్రవేశిద్దాం.
మంగళవారం మధ్యాహ్నం మమ్మల్ని అందరినీ కూడా కూర్చి అయా మీ మాటల యొక్క నడిపించి తండ్రి మా పిల్లలు శిశువులాగా అలా అభివృద్ధిలాగా దాన్ని బట్టి ఉదయం కూడా మనందరూ కూడా విమర్శించేలాగా నా తండ్రి కుటుంబం చేయాలని హృదయపూర్వకంగా ప్రార్థిస్తూ ప్రార్థన.